So Abhinay Darshan గారు మాట్లాడినటువంటి ఆడియో రికార్డింగ్ చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి మరి జాన్ పాల్ గారు కూడా ఐరా మీడియాతో మాట్లాడుతూ తను ఒక మాట మాట్లాడాడు. సో ఎవరో ఈ రాజు గారు ఎవరో యాక్టింగ్ రాజు గారు ఎవరో ఇంకా కొన్ని రోజులు యాక్టింగ్ చేస్తే బాగుండేది, మరి కొంతమంది బయటకు వచ్చేవాళ్ళు అని జాన్ పాల్ గారు మాట్లాడడం అది నాకు కొంత బాధ అనిపించింది. బ్రదర్, మనము క్రీస్తు నామాన్ని అవమానపరుస్తున్నాం అన్న విషయాన్ని నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు? ఎవరు చేసినా అది మనకు కాదు కదా, క్రీస్తు కదా అవమానం వచ్చేది. సో నా సహోదరులు చేశారు, అది నా తండ్రికి అవమానం వస్తుంది, నాకు కాదు, మన తండ్రికి అవమానం వస్తుంది. సమాజంలో క్రైస్తవ్యము ఒక చిన్న చూపు అయిపోద్ది అన్న స్పృహ లేకుండా జాన్ పాల్ గారు మాట్లాడడం చాలా బాధ అనిపిస్తుంది. మరి బైబిల్లో చాలా విషయాలు చక్కగా మాట్లాడగలిగిన జాన్ పాల్ గారు సహోదరులు తప్పు చేసినప్పుడు ఖండించడం, బుద్ధి చెప్పడం పోయి మతోన్మాద ఛానళ్ళకి ఈ విధంగా ఒత్తాసు పలకడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. సో ఇలాంటి సేవకులు ఉన్నారండి, చాలా జాగ్రత్త. గొర్రెల మందుల్లోకి తొడేళ్ళు ముసుగేసుకొని వస్తున్నటువంటి సేవకులు చాలామంది ఉన్నారు. ఎవరు వాక్యానుసారంగా ఉన్నారు, ఎవరు సత్యం వెంబడి నడుస్తూ ఉన్నారు, వారిని మాత్రమే మీరు గమనించారని, వారికి మాత్రమే మీరు సహకరించండి దయచేసి. మరి చివరిగా నేను ఒక అభినయ దర్శన్ గారి గురించి ఒక మాట మాట్లాడాలనుకుంటున్నాను. My dear Abhinay Darshan గారు, మీరు నిజంగా క్రైస్తవుల మేలు కోరుకునే వాళ్ళైతే, క్రైస్తవుల మేలు కోరుకొని క్రైస్తవ సమాజం పక్షాన అసెంబ్లీలో కావచ్చు, లేదంటే రాజ్యసభలో కావచ్చు, మన తరపున ఒక వాయిస్ ఉండాలి అనుకుంటే, సో నేను ఒక బెస్ట్ ఆప్షన్ ఇస్తున్నాను, మీరు ఒకసారి ఆలోచించండి. కేవలం నీ స్వార్థంగా కాకుండా సమాజ క్షేమం కోసం, క్రైస్తవ సమాజ క్షేమం కోసం నువ్వు ఆలోచిస్తుంటే కే పాల్ గారిని నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే చాలా అనుభవం కలిగిన వాళ్ళు, ఎప్పటికీ చాలా సేవాపరంగా చాలా ఉన్నతమైన స్థితిలో వెళ్ళిన వాళ్ళు, ప్రజా శాంతి మరి శాంతి దూతగా చాలా అద్భుతమైన సేవలు చేసిన వాళ్ళు, ఎన్నో దేశాలు తిరిగిన వాళ్ళు, ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులతో అనర్గళంగా మాట్లాడగలిగిన వాళ్ళు, సో చట్టాల మీద సమాజం మీద చక్కని స్పృహ కలిగిన వాళ్ళు, చక్కని జ్ఞానవంతులు, సో రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నటువంటి వాళ్ళు, క్రైస్తవ సమాజానికి కావలసినటువంటి మంచి నాయకుడు కే పాల్ గారు. సో కే పాల్ గారికి మీరు నిజంగా క్రైస్తవుల పక్షాన ఒక వాయిస్ లేవాలి అనుకున్నప్పుడు కే పాల్ గారికి సహకరించండి. వారికి సహకరించగలిగితే నిజంగా నీ ఆశ నెరవేరుతుంది, దేవుడి కార్యం జరుగుతుంది. ఎలాగో అన్నిటికీ నిలబడ్డాడు కాబట్టి, ప్రజాశాంతి పార్టీ పెట్టి ఆల్రెడీ పోరాడుతున్నాడు కాబట్టి, అలాగే మరి విజయ్ కుమార్ గారు కూడా, I IPS Vijay Kumar గారు కూడా, మరి వారు కూడా చక్కగా మరి చదువుకొని ఉన్నతమైన ఉద్యోగాలు చేసి సమాజం పట్ల ఒక మంచి స్పృహ కలిగిన వ్యక్తులు కాబట్టి రాజకీయంగా వాళ్ళకి ఏమైనా సపోర్ట్ చేసి చేయండి.
కానీ సేవ వదిలిపెట్టేసి నేనే రాజకీయంగా ఎదగాలి అనుకుంటే రాజకీయం ఒక భయంకరమైన రంగు. మరి రాజకీయంగా నువ్వు ఎదగాలనుకుంటే ఇంతకంటే గొప్పగా పేరు వచ్చే సినిమా ఇండస్ట్రీ ఉంది కదా, ఆ ఇండస్ట్రీలో చక్కగా పేరు ప్రఖ్యాతులతో పాటు డబ్బు వచ్చేది కదా, అందులో మరి చక్కగా ఎదగాల్సిన వాడివి ఎందుకు వచ్చావు మరి? అంటే వద్దనుకున్నవాడివి మళ్ళీ లోక సంబంధమైన ఆశలు కోరికలు ఏంటి? ఒకవేళ నువ్వు అసెంబ్లీకో లేదంటే లోక్సభకో వెళితే నీ వాయిస్ ఎంతవరకు వినిపిస్తుంది? ఎంతమందిని కాపాడుకోగలుగుతావు? కాపాడుకోగలిగింది క్రీస్తు ఒకలే కదా, మనం మనం కాపాడగలుగుతామా? కాబట్టి రాజకీయమైన ఆలోచనలు మీరు చేసే వాళ్ళకి సహకరించండి, బాగుంటుంది. క్రీస్తు కోసం బ్రతకండి. ఆయన రాజ్య వ్యాప్తిలో మనం పాలుభాగస్తులుగా ఉండాలి. ఆయన రాకడ సిద్ధంగా ఉంది. ఆయన రాకడలో మనం నిలబడాలి. ఆయన రాజ్యాన్ని కట్టాలి. చాలామంది గొప్ప గొప్ప దైవజనులు ప్రభు కోసం తన జీవితాన్ని త్యాగం చేసుకున్నారు. సుఖాలు కోరుకోలేదు. ఎవరు కూడా సుఖాలు సంతోషాలు కోరుకోలేదు. ఇప్పటికీ నేటి సేవకులు కూడా చాలామంది వారి కుటుంబాలను వదిలిపెట్టేసి, బిడ్డల భవిష్యత్తును పక్కన పెట్టి, రోగాల మధ్యలో, ఆ ఇబ్బందుల మధ్యలో, ఆర్థికపరమైన శ్రమల మధ్యలో సంఘాన్ని కాపాడుకుంటూ సేవ చేస్తున్నటువంటి సేవకులు చాలామంది ఉన్నారు. సో సమాజమా, నా సహోదరులారా, అలాంటి సేవకులకి సహకరించండి. అలాంటి సేవకులు సమాజానికి కావాలి. ప్రభువు చిత్తం జరిగించే వాళ్ళు అలాంటి సేవకులే. యూట్యూబ్లో వీడియోల ముందు మాట్లాడే వేషధారణ కలిగిన ఈ సేవకులు కాదండి. కాబట్టి అలాంటి బీద దీన సేవకుల్ని మీరు గుర్తించి వారికి సహకరిస్తారని ఆశపడుతున్నాను. ఇందు మూలంగా మరి ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, మతోన్మాదులకి ఈ వీడియో చూస్తున్నటువంటి క్రైస్తవ్యానికి ఒక చెడ్డ మచ్చగా ఉన్నది అనుకుని మతోన్మాదులుగా మరి ఊగిపోతున్నటువంటి వారికి నేను ఒక హెచ్చరిక చేస్తున్నాను. క్రీస్తును అవమానపరచడానికి ఎంతోమంది లేశారండి, ఎంతోమంది పోరాడారు. కానీ తుదకి క్రీస్తే అద్భుతమైన విజయం పొందుకుంటాడు. సో ఎక్కడైతే నిందలు వచ్చాయో, ఎక్కడైతే అవమానం వచ్చిందో అక్కడే మరలా బలవంతుని చేయగలిగిన దేవుడు మా దేవుడు. అంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నాం. కాబట్టి ఏదో వీరి వల్ల క్రీస్తుకి ఏదో మచ్చ వస్తుందని అనుకోవడం తప్పు, క్రైస్తవ సమాజానికి ఏదో మచ్చ వస్తుందని అనుకోవడం తప్పు. ఒక వ్యక్తి చేశాడు, ఆ వ్యక్తికే తప్పు. ఆ వ్యక్తి చేసిన తప్పు ఆ వ్యక్తితోనే చూడాలి తప్ప అందరికీ పులమడం తప్పండి. సో కాబట్టి దయచేసి ఈ విషయాన్ని వ్యక్తిగతంగా అభినవ దర్శన గారికి సూచనలు ఇచ్చేవారంటే సూచనలు ఇవ్వండి. సో సేవకుడు ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరు పడితే వాళ్ళు ఆశలు చూపిస్తే ఎడిక్ట్ అయిపోవద్దు. డబ్బుకో లేదంటే లోకాశలకు ఎడిక్ట్ అయిపోయి మన జీవితాలు నాశనం చేసుకోవద్దు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంత్యదినాలు దుర్దినాలు చెడ్డ దినాలు కాబట్టి ప్రభు కోసం నమ్మకంగా బ్రతుకుతారని ఆశపడుతూ ఈ యొక్క మాటలు విన్న మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు, ధన్యవాదాలు. దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక. Praise the Lord. God bless you.